ప్రపంచంలో అతిపెద్ద మూడో ఆటోమొబైల్ మార్కెట్గా ఉన్న ఇండియాలోకి ఎలక్ట్రిక్ కార్ మేకర్ దిగ్గజం Tesla అడుగుపెట్టేందుకు సిద్ధమైంది. ఇప్పటికే Tesla భారత్లో కార్ల తయారీ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి అనువైన స్థలం కోసం అధ్యయనం చేస్తుంది. గుజరాత్, తమిళనాడు, మహారాష్ట్రాలపై దృష్టి సారించినట్లు వార్తలు కూడా వినిపిస్తున్నాయి. దాదాపు 2 బిలియన్ల పెట్టుబడితో ఇండియాలో కార్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కోసం Tesla సిద్ధమవుతుంది. గతంలో Tesla కార్ల దిగుమతిపై భారీ సుంకాలను విధించిన ఇండియా నూతనంగా తీసుకున్న విధానంలో 500 మిలియన్ల పెట్టుబడి పెట్టి 3 ఏళ్లలో ఉత్పత్తి ప్రారంభిస్తే ఆ కంపెనీల దిగుమతులపై పన్ను రేటును తగ్గిస్తున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే Tesla పరిమిత సంఖ్యలో కార్లను ఇండియాలోకి దిగుమతి చేయాలని భావిస్తోంది. ఈ ఒప్పందం ప్రకారం ఏడాదికి 8,000 కార్లను దిగుమతి చేసుకునే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇదిలా ఉంటే Tesla జర్మనీలో భారత్ కోసం కార్లను ఉత్పత్తి చేస్తున్నట్లు తెలుస్తోంది. అక్కడ నుంచి దేశంలోకి కార్లను దిగుమతి చేయనున్నారు. భారతదేశంలో వినియోగించుకునేందుకు రైట్ హ్యాండ్ డ్రైవర్ల కార్లను ఉత్పత్తి చేస్తుంది. యుఎస్, చైనా మార్కెట్లలో ఈవీ డిమాండ్ మందగించడం, చైనీస్ ఈవీ కార్ల ఎదురవుతున్న పోటీ నేపథ్యంలో Tesla భారత్పై దృష్టి సారించింది. Tesla ఇప్పటికే భారత్ నుంచి విడిభాగాలను దిగుమతి కూడా చేసుకుంటుంది. చైనా నుంచి సోర్సింగ్స్ తగ్గించి భారతదేశాన్ని తన పెద్ద సోర్సింగ్ హబ్గా మార్చాలని Tesla భావిస్తున్నట్లు తెలుస్తుంది.